ఎట్లుంది? ముఖం కడుగుతావా కడగవా చెప్పు. అరా మీ అన్న దెబ్బకు ఇంట్లో నుంచి పోయినావు కదరా ఓ రోజు, చాలా బాధ అనిపించే పోయినందుకు. మళ్ళీ వచ్చినావు కదరా. మంచిగా ఉండాలి, అట్లా పోకూడదు కొట్లాడుకున్నా కానీ. మీ నాన్న నువ్వు కొట్లాడితే పోతావరా బయటికి? ఏమయ్యారా రమే, నాలుగు గంటలకు లేచి లేపుతావు. మాకేమో నిద్ర చాలక తండాడుతున్నాం. ఇంకేం పని లేకుంటుంది, ఏం లేకుంటుంది, తింటారు, మధ్యాహ్నం పూట వండుతారు. నిద్ర అవుతురా మాకు? నాలుగు గంటలకు లేపి ఏం చేస్తావు చెప్పరా? ఆడతావు కదా నువ్వు, ఆడి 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 మళ్ళీ వండుతావు. మిమ్మల్ని ఎవరు అడగర్రా, మీరు పని చేయరు ఏం చేయరు. ఆమె నీవు మీ అన్న ఏం పని చేయరు, ఇంకా తింటారు పండుతారు. సరే రాత్రిపూట కావాలి వస్తామంటారా? కాసిండారా ఎప్పుడన్నా బయట వండినారా? ఈ కొత్తిల్లు అయినా కొత్త ఇంట్లో వచ్చే వండుతారు. బయట వండాలి, బయట వండి కావాలి కావాలి. ఎడ కాస్తున్నారా? నారా చెప్పు చెప్పు ఇక్కడ తిరగా. ఏ మనిషి అట్లా మూత ఎక్కడ పెడితేను, అక్కడ పెడితేను, అక్కడ అక్కడ అంటే ఇక్కడ పెడతాను. కొంచెం ముఖం అడగంది మాత్రం నా దగ్గర రాకు, లేకుండా ఏం చూడు. కాదు మీరు ముఖం కడగకున్నా కానీ మీ పనులు ఏమో తెల్లగా ఉంటాయి, ఎందుకు రా ఇంత? కానీ ముఖం కడగకుండా పండ్లు తెల్లగా ఉంటాయి, మీరు రోజు కడిగిన కానీ పచ్చగా ఉంటాయి అనుకో. నారా చెప్పరా టామీ, నిరంతా వేస్ట్ చేస్తే నువ్వు రోజు ఇట్లే. అడా ఏముంది అందులో? ఏం ఏముంది ఏముంది? ఇది కూడా తినరా? ఉదయం లేస్తారు, మీకు ప్రార్థన చేసుకోరు, ఏం చేసుకోరు. లేచినప్పటి నుంచి మనుషులకు రాసుకుంటూ రాసుకుంటుంటారు, బిస్కెట్ కావాలన్నా అన్నం కావాలన్నా ఇదే మీకు. మా ఒక్క కడుక్కుందాము, నోరు శుభ్రంగా పెట్టుకుందాము ఉందా? తుప్పుడు ఊకే చెవులు ఊకే దులుపుకుంటుంటారు రోగాలు రానికి.
బయట అనుకుంటే అది కావాలి కానీ నీకే. మనుషులు ఏడ ఉంటే ఏడమంటారా మీరు? మళ్ళా మంచాలు కావాలి మీకు పనుకోనికి ఒకటి. పనండా పారా పా లే పామా అమ్మి పా పట్టుకోదాం పా పా లే. పెద్ద కుక్క ఎక్కువ ఎంత మరి మెట్లకేనా ఎట్లా ఎంత
ఉండొచ్చు.
కిందికి పోయిందా ఎంతవరకు? నడా తీసే దాన్ని నీవే అడగచ్చురా నరా, నీవు కూడా ముఖం కడతావా ఇంతకు?
వచ్చింది.
మీ తమ్ముడు ఎందుకు కరుస్తావు చెప్పరా? సిగ్గులేదా? సిగ్గులేదు. ఎప్పుడు మీ తమ్ముని కరుచుకుంటూ ఉంటావు ఎందుకు? పాండి బయటికి బయటికి పా. ఇంకేమా పా పా స్వామి పా బయటకు కదా పా లే పారా నిన్న వేసుకో పా నువ్వు పా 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 బయటకు బయటకు వద్దు బయటకు వద్దా? పోతే మీ అన్నకు వస్తుంది కదా, పోతే నీ మీ అన్నకు భయపడుతుంది నువ్వు. పారా పా నడ అదా జర కూర్చో. ఏం చేస్తావు చెప్పు, కూర్చో పా నడు నడరా. మళ్ళీ ఇప్పుడు డ్యూటీ కావాలరా మీకు? డ్యూటీ అయితే ఏం లేకుంటుంది, తింటారు పంటారు. నడు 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 పరడు తినమ్మా పా ముందుకు దా కిందికి రా. ఏయ్ ఖర్చు ఇట్లా స్వామి ముఖం కడిగావరా?